Hi, hello, welcome to Deetya Usha vlogs. Already thumbnail మీరు చూసే ఉంటారు కాబట్టి ఇంకా ఈ వీడియో దేని గురించి అని పెద్దగా నేను చెప్పనక్కర్లేదు అనుకుంటాను. కానీ మా తమ్ముడు మ్యారేజ్లో నేను తెలుసుకున్న కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే కళ్యాణ మండపం. ఇంకా మన రిలేటివ్స్ వాళ్ళ స్ట్రెంత్ని బట్టి మన కళ్యాణ మండపం అయితే చూస్ చేసుకుంటాం కదా. మేమైతే మా ఇంటి దగ్గరలోనే ఒక కళ్యాణ మండపం ఉంది, ఓకే బాగుంటుంది, మనం పిలుచుకున్న వాళ్ళకి సరిపోతుంది అని అనుకున్నాము. ఇంకా నెక్స్ట్ కళ్యాణ మండపం తర్వాత డెకరేషన్. సో ఇంకా డెకరేషన్కి వచ్చేలేక మాత్రం ఇక్కడైతే నేను నిజంగా షాక్. యాక్చువల్గా డెకరేషన్కి నేను, మా మమ్మీ, డాడీ, మా తమ్ముడు నలుగురు వెళ్ళాం అనమాట. ఎందుకంటే కళ్యాణ మండపంకి డెకరేషన్ కదా బాగా హైలైట్, అందుకని చెప్పేసి నలుగురు వెళ్తే కొంచెం మంచి సెలెక్ట్ చేసుకోవచ్చు అని అనేసి వెళ్ళాం అనమాట. ఇక్కడ మా డాడీ బడ్జెట్ ముందే చెప్పారు, 2 lakhs కన్నా మాత్రం ఎక్కువ వెళ్ళొద్దు, 2 lakhs లోనే చూడండి డెకరేషన్కి సంబంధించినవి అని. సో మా డాడీ ఆ మాట చెప్పగానే అబ్బా 2 lakhs చాలా మంచి డెకరేషన్ వస్తుందని నేనైతే అనుకున్నాను యాక్చువల్లీ. బట్ వాళ్ళు ఇప్పుడు ట్యాబ్ లో మనకు చూపిస్తారు కదా కొన్ని డెకరేషన్ ఫొటోస్, అవి చూస్తూ ఉన్నాం అనమాట. సో చూస్తూ ఉంటే ఇప్పుడు మనం కొన్ని నచ్చి ఉంటాయి కదా, వాటిని సెలెక్ట్ చేసుకుని తనకు చూపించాం. ఫస్ట్ ఒక 4-5 సెలెక్ట్ చేసుకొని చూపించి దీని కాస్ట్ చెప్పండి అని అంటే నిజంగా వాళ్ళు కాస్ట్ చెప్పగానే నేను షాక్ అయ్యాను. ఒక్కొక్కటి 3.5 lakh, 4 lakhs ఇంక ఇలా చెప్తూనే ఉన్నారు. మేము సెలెక్ట్ చేసుకున్న వాటిలో ఒకటి కూడా 2 lakhs లో లేదా అంటే లేదు అని అన్నారు. నేనైతే చాలా షాక్ అయ్యా, ఎందుకంటే నేను ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అయింది ఎప్పుడు లేదు. ఇది మా బ్రదర్ మ్యారేజ్ అవడం వల్ల నేను ఎవ్రీ స్టెప్ లో నేను ఇన్వాల్వ్ అయి ఉండడం, సో ఇవన్నీ తెలుసుకోవడం వల్ల ఈ రేట్లు చూసి నిజంగానే షాక్ అయ్యాను. సరేలే ఉన్న 2 lakhs లోనే ఏదో ఒక డెకరేషన్ సెలెక్ట్ చేసుకుందాం అని చెప్పేసి ఇప్పుడు మీరు చూసిన ఒక డెకరేషన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. కానీ ఇది డెకరేషన్ కాస్ట్ మాత్రమే, మళ్ళీ మనం కళ్యాణ మండపానికి మళ్ళీ సపరేట్ కాస్ట్ అనమాట. అంటే చైర్స్ ప్రొవైడ్ చేసినందుకు కానీ, కళ్యాణ మండపం మనం తీసుకున్నందుకు కానీ దానికి వచ్చేలేకి 1,65,000 వేశారు. అండ్ దీంట్లో మనకి ఏసీ కాస్ట్ ఉండదు అండ్ భోజనాలు మనమే పెట్టుకోవాలి. సో ఏసీ కాస్ట్ వచ్చేలకి మనకి 1 అవర్కి 5,000 వేశారు. అండ్ ఇంకా ఫుడ్ పెట్టే దగ్గర కూడా ఏసీ ఉంది, అక్కడ మనకి 1 అవర్కి వచ్చేలకే 4,500 వేశారు. అంటే ఇంతకన్నా తక్కువ బడ్జెట్లో కూడా చేసుకోవచ్చు కదా అని మీరు కామెంట్ సెక్షన్లో పెట్టచ్చు. ఎస్, అఫ్ కోర్స్ చేసుకోవచ్చు, ఇంతకన్నా ఎక్కువ చేసుకోవచ్చు, ఇంతకన్నా తక్కువ కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది, ఒక్కొక్కరు బాగా చేసుకోవాలనుకుంటారు, ఒక్కొక్కరు సింపుల్గా వెళ్ళిపోదాం అనుకుంటారు. సో మేమైతే ఇంకా మా తమ్ముడిదే మా ఇంట్లో లాస్ట్ మ్యారేజ్, మా తమ్ముడు కూడా బాగా చేసుకోవాలని ఉంది. అలానే మా అమ్మ మా నాన్న కూడా సో జరుపుదాం బాగా అని వాళ్ళకి ఒక కోరిక ఉంది. ఇంకా అదేనమాట, నేనైతే ఈ పెళ్లి మొత్తంలో నేను తెలుసుకున్న కొంత ఇన్ఫర్మేషన్ మీతో చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకీ పెళ్లి వీడియో ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ శారీస్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నెక్స్ట్ వీడియో చేస్తాను.